చివరగా శ్రీకృష్ణుడు మనకు చెప్పిన గొప్ప విషయం, జీవితంలో అతిపెద్ద విజయం అంటే బయట గెలవట గెలవడం కాదు, మనస్సు మీద గెలవడం. మనలోని కోపం, ఆశ, భయం, అసూయ ఇవన్నీ మనల్ని బంధిస్తాయి. ఈ బంధాల నుంచి బయటపడితేనే మనకు ముక్తి వస్తుంది. ముక్తి అంటే మృత్యువు నుంచి బయటపడటం కాదు. ముక్తి అంటే మన మనస్సు స్వేచ్ఛ పొందడం. ఎటువంటి పరిస్థితి వచ్చినా శాంతంగా ఉండగలగడం, అదే అసలు ముక్తి.
Krishna చెప్పాడు,
ప్రపంచం మారుతుంది, మనుషులు మారుతారు, కానీ నీ ఆత్మ మాత్రం ఎప్పుడూ మారదు. మన శరీరం ఒక వస్త్రం లాంటిది. పాత బట్ట విసిరేసి కొత్తది వేసుకున్నట్టే ఆత్మ పాత శరీరం విడిచి కొత్తదిలో ప్రవేశిస్తుంది. అందుకే మరణాన్ని భయపడకు అన్నాడు. ఎందుకంటే జీవితం అంతం కాదు, అది ఒక కొత్త ప్రయాణం మాత్రమే. అయితే ఆత్మశాంతి ఎలా వస్తుంది? శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, శాంతి అనేది బయట కనిపించేది కాదు, అది మనలో పెరిగేది. మనకు శాంతి రావాలంటే మన కర్మపై నమ్మకం, మన జీవితం మీద విశ్వాసం మరియు దేవుడిపై ప్రేమ ఉండాలి. ఎందుకంటే శాంతి అనేది మనసు ఎప్పుడూ తక్కువగా మాట్లాడినప్పుడు వస్తుంది. చాలా ఆలోచనలు, చాలా ఆందోళనలు, చాలా కోరికలు ఉన్నప్పుడు శాంతి ఉండదు. Krishna చెప్పిన మాటల్లో సారాంశం: మనసును జయించగలిగిన వాడు దేవుడిని చేరగలడు. మన మనసును నియంత్రించకపోతే అది మనల్ని ఎక్కడికైనా లాక్కుంటుంది. కానీ మనం దాన్ని శాంతపరచగలిగితే మనలోని దైవం బయటకు వస్తుంది. ఆ దశలో మనిషి ఏదైనా కోరిక లేకుండా జీవిస్తాడు. అతని హృదయంలో ఒక్కదానికే స్థానం ఉంటుంది, అది ప్రేమ. శ్రీకృష్ణుడు చివరిగా అర్జునునికి చెప్పిన మాటలు: నీ కర్తవ్యాన్ని చేయు, నన్ను స్మరించు, నాకే అర్పించు. అంటే మన పని మనం మంచిగా చెయ్యాలి, దాని ఫలితాన్ని దేవుడికి వదిలేయాలి. అప్పుడు మనకు భయం ఉండదు, బాధ ఉండదు. ఇదే జీవితం యొక్క అసలైన గమ్యం. భగవద్గీత మనకు నేర్పింది ఏమిటంటే, జీవితం అనేది పోరాటం కాదు, ఒక సాధన. మనలోని మంచితనం, మనలోని దైవాన్నోని దైవాన్ని తెలుసుకునే ప్రయాణం.
ప్రతి మనిషి తనలో Krishna డి మార్గదర్శకత్వం కలిగి ఉన్నాడు. కేవలం మనం వినాలి, అర్థం చేసుకోవాలి.
మన జీవితంలో చాలామంది మన మీద అన్యాయం చేస్తారు, మన మాటలు వినరు, నిందిస్తారు. కానీ శ్రీకృష్ణుడు చెబుతారు, వాళ్ళని మార్చాలనుకోకు, నీ స్పందనని మార్చుకో. ఎందుకంటే మనసులో శాంతి మన చేతుల్లోనే ఉంటుంది. ధర్మమంటే కేవలం యుద్ధం కాదు. ధర్మమంటే మన కర్తవ్యాన్ని న్యాయంగా చెయ్యడం. శ్రీకృష్ణుడు చెబుతారు, నీ పని చెయ్యు, ఫలితం గురించి ఆలోచించకు. ఎందుకంటే ఫలితాన్ని ఆశించడం మనకు బంధనమవుతుంది. కానీ ఫలితాన్ని వదిలి కర్మ చేస్తే అది నిజమైన స్వేచ్ఛ. ఒక సత్యం తెలుసుకోవాలి, మన శరీరం నశిస్తుంది, కానీ మన ఆత్మ ఎప్పటికీ చనిపోదు. శ్రీకృష్ణుడు అంటారు, ఆత్మ ఎప్పుడూ పుడదు, ఎప్పుడూ చావదు. ఇది తెలుసుకున్నవాడు భయపడడు. మరణం అనే పదం అతనికి అర్థం మారిపోతుంది.
ఒకరోజు అర్జునుడు అన్నాడు, నాకు భయం వేస్తుంది Krishna, నా మనసు కుదురుగా లేదు. అప్పుడు Krishna నవ్వుతూ చెప్పాడు, అర్జున, నీ భయం నీ అహంకారంలో ఉంది. నువ్వు నీకే మిత్రుడు అవ్వ, భయం దూరమవుతుంది. ధర్మం అంటే కేవలం యుద్ధం కాదు. ధర్మం అంటే మన కర్తవ్యాన్ని న్యాయంగా చెయ్యడం. శ్రీకృష్ణుడు చెబుతారు, నీ పని చెయ్యు, ఫలితం గురించి ఆలోచించకు. ఎందుకంటే ఫలితాన్ని ఆశించడం మనకు బంధనమవుతుంది. కానీ ఫలితాన్ని తాన్ని వదిలి కర్మ చేస్తే అది నిజమైన స్వేచ్ఛ. జీవితంలో మూడు విషయాలు గుర్తుంచుకో. ఒకటి, మనసుని నియంత్రించు. రెండు, కర్మను నిస్వార్థంగా చెయ్యు. మూడు, ఫలితాన్ని దేవునికి వదిలేయు. ఇలా జీవిస్తే ఏ పరిస్థితిలోనైనా మనం శాంతిగా ఉండగలము. ఒకరోజు అర్జునుడు అన్నాడు, నాకు భయం వేస్తుంది Krishna, నా మనసు కుదురుగా లేదు. అప్పుడు Krishna నవ్వుతూ చెప్పాడు, అర్జున, నీ భయం నీ అహంకారంలో ఉంది. నువ్వు నీకే మిత్రుడు అవ్వ, భయం దూరమవుతుంది.
Krishna మనకు నేర్పేది, జీవితం ఒక యుద్ధం కాదు, అది ఒక ప్రయాణం. దానిలో ప్రతి క్షణం ఒక పాఠం. ఎవరిని గెలవడం కంటే మన మనసుని గెలవడం గొప్పది. నీ మనసు బలంగా ఉంటే బాహ్య ప్రపంచం చిన్నదిగా కనిపిస్తుంది. నీ మనసు బలహీనమైతే చిన్న సమస్య కూడా కొండలా కనిపిస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు అంటారు,
శాంతి మనసులో పుడుతుంది, దానిని బయట వెతకకు. జీవితం ఎంత కఠినంగా ఉన్నా నమ్మకం కోల్పోవద్దు. దేవుడు నీతో ఉన్నాడు. ఆయన సమయం రాగానే అన్నీ సరిచేస్తాడు. నువ్వు చెయ్యాల్సింది ఒక్కటే, నీ కర్తవ్యాన్ని ప్రేమతో నిస్వార్థంగా చెయ్యడం. ఇది శ్రీకృష్ణుడు చెప్పిన మార్గం. శాంతి, ప్రేమ, నమ్మకం ఇవే నిజమైన భగవద్గీత బోధనలు. నువ్వు ఇవి నీ జీవితంలో ఆచరించు. అప్పుడు ప్రతిరోజు ఒక కొత్త వెలుగుతో ప్రారంభమవుతుంది.